Hey guys, welcome back to our channel. So బేసిక్గా నేను అరకు టూర్కి అయితే వచ్చాను. సో చాలామంది అయితే అరకు టూరు ప్లాన్ చేసిన వాళ్ళు Vanajangi అనే ప్లేస్ని అయితే చాలామంది అయితే మిస్ చేస్తుంటారు. సో ప్రజెంట్ నేనైతే మీకు ఆ ప్లేస్ అయితే చూపించబోతున్నాను. సో ప్రజెంట్ నేనైతే Vanajangi స్కై వ్యూ పాయింట్ దగ్గర అయితే ఉన్నాను. సో మార్నింగ్ సన్ రైజ్ కోసం అయితే వచ్చాను. సో బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్ రియల్లీ. ఆ మేఘాలు, ఆ సన్ రైజు, ఆ కొండల మధ్యలోంచి వస్తుంటే ఆ ఫీలింగే నెక్స్ట్ లెవెల్ అసలు. చూస్తున్నారు కదా జనాలు అయితే ఎంతమంది ఉన్నారో, మొత్తము ఈ ఇటు సైడు ఇటు సైడు రెండు కొండల నిండా అయితే జనాలు అయితే ఉన్నారు. సో బేసిక్గా ఇది మనకి అరకు నుంచి అర అప్రాక్సిమేట్ సిక్స్టీ కిలోమీటర్స్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. అక్కడికి Vanajangi చేరుకున్న తర్వాత మనకి క్యాంపెయిన్స్ కూడా క్యాంపెయినింగ్ కూడా చేయొచ్చు అనమాట. సో ఈచ్ పర్సన్స్కి అయితే ఫైవ్ హండ్రెడ్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. సో బేసిక్గా అక్కడి నుంచి మనము ఓన్ వెహికల్ ఉంటే త్రీ కిలోమీటర్స్ అయితే వెహికల్ వస్తుంది. దాని తర్వాత వచ్చేసి టూ కిలోమీటర్స్ అయితే ట్రెక్కింగ్ చేయాలి. ఆ ట్రెక్కింగ్ కూడా అంత అయితే కష్టం ఉండదు. సో అంత హై అయితే ఏమి ఉండదు అనమాట. సో వాక్ చేయొచ్చు. సో బేసిక్గా మొత్తానికైతే మనము స్కై వ్యూ పాయింట్ దగ్గరికి అయితే వచ్చాను. చూస్తున్నారు కదా, అదిరిపోయే లొకేషన్స్ అయితే ఉన్నాయి ఇక్కడ.
ఈ వీడియోలో వనజంగికి ఎలా రావాలి, ఎక్కడ స్టే చేయాలి, ఈ ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో చాలా అంటే చాలా బాగుంటుంది, చివరి వరకు అయితే స్కిప్ చేయకుండా చూడండి. మొత్తానికి అరకు నుంచి వనజంగికి అయితే వచ్చేసాము. ఈ వీడియోలో కనిపించేదే మనకి క్యాంపెయినింగ్ టెంట్స్ అన్నమాట. సో దాదాపు మాకి వన్ అవర్ అయితే పట్టింది అరకు నుంచి ఇక్కడికి రానీకి. సో రాగానే ఈ లైటింగ్స్ అయితే చాలా అట్రాక్టివ్గా అయితే కనిపించాయి. సో బేసిక్గా మనం నైట్ ఇక్కడ అయితే స్టే చేయొచ్చు. సో మనకి క్యాంపెయినింగ్ టెంట్స్ అయితే చాలా అంటే చాలా అయితే అవైలబుల్ అయితే ఉంటాయి. మనకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్లోనే మంచిగా డీజే కూడా ఏర్పాటు చేశారు. అలాగే క్యాంప్ ఫైర్ కూడా ఉంటుంది ఇక్కడ. ఇక్కడ కనిపించేవే మనకి క్యాంపెయినింగ్ టెంట్స్ అన్నమాట. సో ఈచ్ టెంట్లో మనము త్రీ ఫోర్ మెంబర్స్ కూడా ఉండొచ్చు. బేస్డ్ ఆన్ మనం ఎంతమంది ఉండాలో అనుకున్నామో దానికి సూటబుల్గా అయితే టెంట్స్ అయితే ఇస్తారు మనకి.
బ్లాక్ వేయాలి ఇప్పుడు.
ప్రజెంట్ టైం అయితే త్రీ థర్టీ అవుతుంది. సో వనజంగికి వెళ్ళడానికైతే మేము రెడీ అవ్వడానికైతే త్రీ థర్టీకి అయితే లేచాము. చలి అయితే విపరీతంగా అయితే ఉంది ఇక్కడ.
జాగ్రత్త.
అవునా, బ్లాక్ బెస్టా?
వాడు.
జూమ్ జూమ్ చేయి.
పడుకుందాం, ఇక నుండి ప్రశాంతంగా పడుకుందాం.
స్టార్టింగ్లోనే ఫుల్ ట్రాఫిక్ అయితే అయిపోయింది. సో బేసిక్గా మన దగ్గర వెహికల్ ఉంటే త్రీ కిలోమీటర్స్ వరకు అయితే వెహికల్లో వెళ్ళొచ్చు. బట్ ఇక్కడైతే ట్రాఫిక్ అవడంతో మేమైతే ఫైవ్ కిలోమీటర్స్ అయితే ట్రెక్కింగ్ చేయాల్సింది వచ్చింది. చూస్తున్నారు కదా ఎలా ఉందో ట్రాఫిక్, ఫుల్ ట్రాఫిక్ అయితే ఉంది.
సో వనజాంగికి వెళ్ళే రూట్ అన్నమాట ఇది. ఆ టాప్కి అయితే వెళ్ళాలి మనం. సో ఇప్పటికే మేము దాదాపు ఫైవ్ కిలోమీటర్స్ అయితే ట్రెక్కింగ్ చేసి పైకి వచ్చాము. సో ఇంకా టూ కిలోమీటర్స్ అయితే ట్రెక్కింగ్ చేయాలి. So finally Vanajangi. So guys finally మనము Vanajangi స్కై వ్యూ పాయింట్ దగ్గరికి అయితే వచ్చాము. Almost almost five kilometres trekking అయితే చేసాము.
ఇక్కడ కనిపించేది Vanajangi sunrise entrance point. ఇక్కడ నుంచి దాదాపు రెండు కిలోమీటర్లు అయితే మనం ట్రెక్కింగ్ చేస్తూ కొండపైకి అయితే వెళ్ళాలి. ఇక్కడ అన్ని షాప్స్ అయితే అవైలబుల్లో ఉంటాయి, మనకి ఏం కావాలన్నా అన్నీ దొరుకుతాయి.
టాప్ ఎడ్జ్కి అయితే వచ్చేసాము. చూస్తున్నారు కదా, ఫైవ్ కిలోమీటర్స్ ట్రెక్కింగ్. బట్ ఇంత దూరం ఎక్కువచ్చినా చాలా వర్తబుల్ ప్లేస్. ఒక్కసారి బ్యాక్ ఒక్కసారి చూడండి. ఇప్పుడు టైం దాదాపు just five five o'clock అవుతుంది. ఫైవ్ ఓ క్లాక్కే సన్ రైజ్. వావ్, చూస్తున్నారు కదా ఎంతమంది ఉన్నారో. Vanajangi sky view point. Worth Varma worth. Finally we are in Vanajangi top sky view point. చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్ లొకేషన్. సో మనం ఇంకా ఆ టాప్ ఎడ్జ్కి వెళ్తే ఇంకా బ్యూటిఫుల్ లొకేషన్స్ అయితే చూడొచ్చు. Three sixty five degrees sky view point. Really heaven, ఏదో హెవెన్లో ఉన్నట్టు ఫీలింగ్ వస్తుంది.
సో ఇప్పుడు సన్ రైజ్ అయ్యే టైం అన్నమాట. ఇంకా సూర్యుడు అయితే రాలేదు. Wow, mind blowing location. అసలు ఇక్కడ చూస్తున్నారు కదా జనాలు మామూలుగా అయితే లేరు. అసలు బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్, ఎక్కడ చూసినా జనాలే అన్నమాట. మార్నింగ్ ఈ సన్ రైజ్ వ్యూ చూడనీకైతే ఇంతమంది అయితే వచ్చారు. ఇది సో అందరూ సన్ రైజ్ కోసం వెయిటింగ్. వావ్ వావ్ వావ్, మొత్తం ఇదంతా మేఘాలు కొండలను అయితే కమ్మేశాయి. అసలు ఎక్కడ చూసినా మొత్తం జనాలే ఇక్కడ.
A few moments later.
Sunrise, this is the time to sunrise.
So guys, Araku tour కానీ ప్లాన్ చేస్తుంటే ఖచ్చితంగా ఈ Vanajangi ప్లేస్ని విజిట్ చేయడం అనేది మర్చిపోకండి. అసలు బ్యూటిఫుల్ లొకేషను, అసలు హెవెన్లో ఉన్నంత ఫీలింగ్ అయితే వస్తుంది. సో చూస్తున్నారు కదా బ్యాక్ అండ్ బ్యాక్గ్రౌండ్లో మొత్తము మేఘాలు అన్నమాట. సో బ్యాక్ బ్యాక్ అయితే కనిపిస్తుంది కదా, ఫుల్ మేఘాలు. సో బేసిక్గా మనకి సన్ రైజ్ టైంలో అయితే ఆ ఫ్యూ మినిట్స్ ఏదైతే ఉంటుందో అప్రాక్సిమేట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే సన్ రైజ్ అయితే చూడొచ్చు మనము. ఆ ఫీలింగ్ నెక్స్ట్ లెవెల్ అసలు. ఖచ్చితంగా మీరు వైజ Vizag and Araku tour plan చేస్తారంటే ఈ Vanajangi ప్లేస్ని విజిట్ చేయడం అయితే మర్చిపోకండి. రియల్లీ ఇంత ప్లేస్కి వచ్చినందువల్ల ఖచ్చితంగా మీకైతే సాటిస్ఫై అయితే అవుతారు. So beautiful.
Present time అయితే తొమ్మిది అవుతుంది. అందరూ సన్ రైజ్ చూసేసి కిందికైతే వెళ్తూ ఉన్నారు. సో బేసిక్గా మనకి వచ్చే దారిలో కూడా మంచిగా అయితే వ్యూ అయితే ఉంటుంది. సో ఆ క్లౌడ్స్ కూడా చూడొచ్చు అన్నమాట. మొత్తానికి సన్ రైజ్ చూసేసి కిందికైతే వచ్చేసాము. వన్స్ కిందికి రాగానే చూశారు కదా ఎంతమంది అయితే ఉన్నారో. మనకి ఇక్కడ కొన్ని ఫుడ్ ఐటమ్స్ కూడా చాలా అంటే చాలా అవైలబుల్ అయితే ఉంటాయి. మనకి కావాల్సినవి అయితే తినొచ్చు అనమాట. అలాగే దారిలో వెళ్తుండగానే మనకి రైట్ సైడ్ అయితే మంచిగా వ్యూ అయితే కనిపిస్తుంది. సో ఇక్కడ కూడా మంచి వ్యూ అయితే చూడొచ్చు మనము. ఫుల్ మేఘాలు అయితే ఉంటాయి ఇక్కడ. సో వాటిని చూస్తూ కిందికైతే వెళ్ళొచ్చు. సో నైట్ టైం మనకి కనిపించవు, ఎందుకంటే నైట్ మబ్బుగా ఉంటుంది కాబట్టి ఆ వ్యూ అయితే చూడలేము. రిటర్న్ వచ్చేటప్పుడు ఈ వ్యూని చూస్తూ కిందికైతే వెళ్ళొచ్చు అనమాట మనము.
సో ఫ్రెండ్స్, ఫైనల్గా వీడియో అయితే చూశారు కదా, the Vanajangi famous sunrise and sky view point. Really video అంటే చాలా అంటే చాలా బాగుంది కదా. సో బేసిక్గా నాకు కూడా చాలా అంటే చాలా నచ్చింది ఈ లొకేషను. సో నెక్స్ట్ టైం మీరు అరకు వైజాగ్ టూర్ ప్లాన్ చేస్తుంటే ఖచ్చితంగా ఈ ప్లేస్ని విజిట్ చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేసేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నేనైతే ప్రయత్నిస్తాను.